ఈరోజు సెప్టెంబర్ 26వ తారీఖు 2025వ సంవత్సరం. मेरे मतलब आज 26 तारीख सितंबर 2025 बरस జిమ్మా. నేను తాళ్ వాళ్ళ ప్రొపరేటర్ వాళ్ళ నాన్నగారిది వన్ టౌన్లో జై హనుమాన్ మ్యూజికల్ కంపెనీ ఉండేది. ఆ రోజుల్లో నేను స్ప్రే పెయింటింగ్ అని మీకు చాలాసార్లు వీడియో ద్వారా చెప్పాను. ఆ రోజు సిగరెట్లు, బీడీలు, అవి జర్దాగిళ్ళు అన్నీ ఉండేది. అందుకని ఆ అభిమానాన్ని బట్టి వాళ్ళ నాన్నగారికి కాంట్రాక్ట్ ఆ రోజుల్లో చెక్క ఇదంటే కంజర్లకి స్ప్రే పెయింటింగ్ చేయమంటే చేసేవాడిని. అంటే కాంట్రాక్ట్గా, సోషల్గా, ఆయన డబ్బులు ఇవ్వాలి, నేను వేయాలి ఆ లెక్క కాదు. అయితే ఆ దీన్ని బట్టి వాళ్ళ అబ్బాయి గారు తాళ్ మ్యూజిక్ దగ్గర అడపాదడపా వస్తుంటా. ఇప్పుడు ఏంటంటే చాలామంది అడుగుతారు, మీరు ఎందుకంటే అటు ఇటు తిరుగుతుంటారని. అంటే ఓ బాత్ మే ఆ మతలబ్ అలగ్ హై, అంటే నువ్వు అడుక్కోవటానికి తిరుగుతున్నావా అని నాకు అనిపిస్తుంది. అలా ఏం కాదండి. ఇదిగోండి, ఇలాగ వాక్యం పెట్టుకొని అనేక చోట్ల తిరుగుతుంటాను. రెండవది, ఎవరికి చెప్పను మీరు సువార్త వినండి అని ఇలాగా. రెండవది, ఇవాళ దేవీనగర్లో వెళ్తే అక్కడ స్పిరిచువల్ అంటే దేవుని యొక్క భక్తి మాటలు విన్నాను, చాలా బాగుంది. యనమల ఐజాక్ గారు వైజాగ్ నుండి వచ్చారు. మేము మీటింగ్ బాగుంది, అక్కడికి వెళ్ళి వచ్చాను. చెప్పాను కదా, ఆ జై హనుమాన్ మ్యూజికల్ కంపెనీ ఆ ప్రొపరేటర్ గారి అబ్బాయిలది షాప్కి అప్పుడు అడపాదడపా వెళ్ళి కనిపిస్తుంటాను. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, నేను తిరిగేది కేవలం ఈ వాక్యాల లోకం అంతా చదువుకోవాలి. రెండవది ఏమో దేవుని విశేషాలు ఆ సెమినార్లో తెలుసుకోవటానికి, అంతేగాని ఏదో బాగుందాం అని కాదు. అందుకని నా జీవితం ఎల్లప్పుడూ యేసుకే అంకితం చేశాను. 80వ పడిలో ఉన్నాను. బైబిల్ ఏముంటుంది? 70 ఏళ్ళు ఆయుష్, కాదంటే అధిక బలం ఉంటే 80 ఏళ్ళు అని ఉంది. అందుకని 80లో పడ్డాను కాబట్టి ఈ చకచకా ఈ వీడియోలు చేస్తున్నా. ఒక లైన్ చెప్పి ముగిస్తాను. స్థిరమైన వాడవు, బలమైన వాడవు, పడిపోవు వారిని నిలబెట్టువాడవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమెంతో తెచ్చుకుందు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. హల్లెలూయా. మన వినికిడిలో దేవుడు ఈ నాలుగు మాటలు దీవించునుగాక. ఈ వీడియో చిత్రీకరించిన యవనస్తుడిని, ఆయన కుటుంబాన్ని, వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. మన పరిచర్య, మన వినికిడిలో దేవుడు ఈ మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.
Amen.